Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి చాలా రకాలైనటువంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. అయితే అందులో భాగంగా ప్రతి ఒక్కరు కూడా చాలా మంది కూడా సరైనటువంటి అవగాహన లేక, దాని గురించి పూర్తి వివరణ తెలియక చాలా మంది భయపడుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. సో అందులో భాగంగా naatu vaidhyam అనేది కేవలం ఒక మెడిసిన్ ఇచ్చి ఒక చిట్కాలు చెప్పి వారి యొక్క ప్రాబ్లమ్ని క్యూర్ చేయడమే కాకుండా వారికి మానసికంగా, అదేవిధంగా మైండ్ ఆలోచనల పరంగా కూడా వాళ్ళని స్ట్రాంగ్ చేసి, ఎందుకంటే ఈ సమస్యలు అనేవి, లైంగిక సమస్యలు అనేవి ముఖ్యంగా ఇలాంటి ఆలోచనల వల్ల, స్ట్రెస్ వల్లనే ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ స్ట్రెస్ను కూడా ఎలా తగ్గించుకోవాలి, ముఖ్యంగా ఈ ఎడ్యుకేషన్ అంటే సెక్స్ ఎడ్యుకేషన్ అనేది అవసరమేనా, దీనివల్ల మనం ఎలాంటి ప్రయోజనాలు పొందుతాము అన్న దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చాలా మంది సెక్స్ ఎడ్యుకేషన్ అంటే ఇందులో ఏదో బొమ్మలు చూపిస్తామని అది ఇది అయితే అనుకోకండి. కావాల్సింది ఏంటంటే మనకు మన పట్ల కావాల్సినటువంటి కాన్ఫిడెంట్, ఆ కాన్ఫిడెంట్ ఏ విధంగా ఉండాలి, ఏ విషయాల్లో ఆ కాన్ఫిడెంట్ అనేది ఎలా ఉంచుకోవాలి అన్న దాని గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా యూత్ అంటే మ్యారేజ్ కాని వాళ్ళు ఎవరైనా బ్యాచిలర్స్ ఉంటారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే అనవసరంగా లేనిపోని ప్రాబ్లమ్స్ని కావాలని క్రియేట్ చేసుకుంటున్నారు. ఎలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకుంటున్నారు? వీరు ఏం చేస్తారంటే ఎక్కువగా ఫిజికల్ అటాచ్మెంట్ లేకపోవడం వల్ల హస్తప్రయోగాలు లాంటివి అధికంగా చేసుకోవడం, లేదా బయట వేరే గర్ల్ ఫ్రెండ్స్ అని, స్త్రీలతోటి అని, వేశ్యలతోటి అని వెళ్ళి లేనిపోని వ్యాధుల్ని అంటించుకోవడం, దానివల్ల వారికి ఏదో ఒక ప్రాబ్లం వచ్చిందని ఫీల్ అయ్యి దాని గురించి ఎక్కువగా స్ట్రగుల్ అయ్యి చేసే పనిని, చదివేదాన్ని అన్నీ కూడా పక్కన పెట్టి మెంటల్గా చాలా డిసప్పాయింట్ అయ్యి హెయిర్ ఫాల్ అవ్వడము, కళ్ళు పెరిగిపోయిన నిద్ర లేక, ఇలా అనేక రకాలైన సమస్యల్ని కూడా వాళ్ళు ఎదుర్కొంటున్నారు. అయితే కొంత కొంతమంది చూడండి, కొంత ఏజ్ దాటిన తర్వాత అంటే థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ వరకు ఈ సమస్య దేని వల్ల వచ్చింది అని వాళ్ళకు ఒక అవగాహన అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. కానీ వీళ్ళకి ఏమవుతుందంటే అది ఎందువల్ల వచ్చిందో తెలియదు, ఎందుకు వచ్చిందో తెలియదు, అది పోవాలంటే ఏం చేయాలో కూడా తెలియదు. కాబట్టి ఈ విషయంలో కొంత ఎడ్యుకేషన్ అనేది మనకు అవసరమే. మనకు మ్యాథ్స్ ఒక మ్యాథ్ మ్యాథమెటిక్స్ నేర్చుకుంటే ఒక లెక్కలు కనుక్కోవడం ఎంత ఈజీగా మనం ఇప్పుడు చేయగలుగుతున్నాము, ఏ టెన్షన్ లేకుండా ఈజీగా క్యాలిక్యులేషన్స్ ఎలా చేయగలుగుతున్నాము, ఒక తెలుగు నేర్చుకొని తెలుగు రాయడం, చదవడం, అదేవిధంగా హిందీ కానివ్వండి, ఇంగ్లీష్ గ్రామర్ కానివ్వండి, ప్రతిదీ మనం తెలుసుకొని దాన్ని పర్ఫెక్ట్గా మనం ఎలాంటి సమస్య లేకుండా ముందుకు పోగలుగుతున్నాం. అదే విధంగా దీని పట్ల కూడా కొంత అవగాహన అనేది మనం తెలుసుకోవాలి. ఇంతవరకు ఏ యూనివర్సిటీలో కానివ్వండి, ఏ కాలేజీలో కానివ్వండి, దీని పట్ల ఎలాంటి సబ్జెక్ట్స్ అయితే ఇంతవరకు రాలేదు. అయితే కొంత అనుభవాలను మీరు అనుభవ అనుభవజ్ఞుల దగ్గర నుంచి తెలుసుకున్నటువంటి పాఠాలను మీరు గుణపాఠాలుగా చేసుకొని దాని యొక్క సారాంశాన్ని గ్రహించి అలాంటి పొరపాట్లు కాకుండా మీరు చేసుకోవాలి. అందులో భాగంగానే naatu vaidhyam వరుసగా కొన్ని కథనాలను, కొన్ని వీడియోస్ని మీకు ప్రచురించడం జరుగుతుంది. ఈ వీడియోస్ అన్ని కూడా మీకు ఎలాంటి సమస్యలకు మీరు ఎలాంటి ప్రలోభాలకు గురవుతున్నారో, ఆ సమస్యల్ని తీర్చుకోవడం ఎలా, దాని గురించి ఎలాంటి అవగాహన అనేది మనం పెంచుకుంటే ఈ సమస్యల నుంచి బయటపడతాము అన్న దాని గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చాలా మందికి వచ్చే సమస్యలు భయం వల్ల, టెన్షన్ వల్ల, ఓవర్ థింకింగ్ వల్ల, ఈ బయట వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటల వల్ల, లేదంటే చూసినటువంటి నెగిటివ్ కామెంట్స్ వల్లనే ఈ సమస్యలు చాలా మందికి అధికంగా ఉంటున్నాయి. సమస్య కాదా, అసలు సమస్యకు సొల్యూషన్ ఉందా లేదా అని తెలిసి తెలియక కూడా చాలా మంది చాలా మంది ఫోన్ చేస్తుంటారు మాకు. సార్ నాకు ఈ సమస్య వచ్చింది సార్, నాకు అంగం గట్టిపడతలేదు సార్, నేను చచ్చిపోదాం అనుకుంటాను సార్, నేను సూసైడ్ చేసుకుందాను ఆల్రెడీ ట్రై చేసిన సార్, కానీ మళ్ళీ ఆలోచించి మళ్ళీ మీకు ఫోన్ చేస్తున్నా సార్, మీ వీడియోస్ చూసి అంటారు. ఇలాంటి సందర్భాల్లో సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాస్తవానికి మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఇలాంటి సమస్యల గురించి ఎందుకు వస్తాయో తెలియక లైఫ్ని స్పాయిల్ చేసుకొని డివోర్స్ దాకా వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. సో వాస్తవానికి ఇలాంటి సమస్యలకు చాలా సులువైనటువంటి సొల్యూషన్స్ అనేవి మనం వెతుక్కోవచ్చు. దాన్ని తెలియక సమస్యను భూతద్దంలో పెట్టి చూసి భయపడి టెన్షన్ పడి అనవసరంగా లైఫ్ని మీకు స్పాయిల్ చేసుకుంటారు. ఈ విధంగా ఉన్న వాళ్ళ కోసం ముఖ్యంగా నేను ఈ వీడియో అనేది తీయడం జరుగుతుంది. అయితే ఫస్ట్ ఈ ఎడ్యుకేషన్ అనేది ఎలా ఉంటుందంటే, ఒక్కొక్క సమస్యకు ఎలా వస్తుంది, దాన్ని ఎలా క్యూర్ చేసుకోవాలి, ఆ సమస్య మనం ఎంత మానసిక స్థైర్యంగా ఉండాలి, ఎంత కరెక్ట్గా మన ఆలోచన అనేది పాజిటివ్గా ఉండాలి. ఎందుకంటే పాజిటివ్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను చెప్పే వీడియోస్ కొంతమందికి సిల్లీగా అనిపించవచ్చు, బోర్గా అనిపించవచ్చు, బట్ సమస్యని ఎదుర్కొంటున్న వాళ్లకు ఈ వీడియో అనేది ఒక చక్కటి మార్గాన్ని మాత్రం ఖచ్చితంగా చూపిస్తుంది. ఎందుకంటే కేవలం సమస్యలు మెడిసిన్స్ తోటో చిట్కాలతోటో కాకుండా మానసిక స్థైర్యంతో కూడా సమస్యలు అనేవి చాలా వరకు దూరం అయిపోతాయి. హండ్రెడ్లో నాకు తెలిసి హండ్రెడ్లో సిక్స్టీ పర్సెంట్ సమస్యలు మానసిక మానసిక స్థైర్యం వల్లనే తగ్గిపోవడం జరుగుతుంది. కొంతమందిలో న్యాచురల్గా వచ్చే సమస్యలకు మెడిసిన్స్ అవి వాడుకోవాలి. అయితే తెలుసుకోవడం ఎలా, అసలు ఆ సమస్యలు ఎలా వస్తున్నాయో తెలుసుకోవడం ఎలా, దాని గురించి నేను వరుసగా కొన్ని వీడియోస్ ఇస్తున్నాను. ప్రతి ఒక్కటి జాగ్రత్తగా చూడండి. తప్పకుండా ఏదో ఒక సమస్యలో మీరు బాధపడుతున్నట్లయితే ఈ వీడియో ఏదో ఒక మార్గం ఖచ్చితంగా మీకు చూపిస్తుంది. ఎందుకంటే మెయిన్గా దీన్ని వచ్చేసి నేను మీకు కావాల్సినటువంటి ఎన్లైట్మెంట్ ఎన్లైట్మెంట్ అంటే మీకు ఒక రకమైనటువంటి ఆలోచన భావాన్ని కలిగించడానికి, దాని పట్ల కొంత మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి, దాని పట్ల మీకు కావాల్సినటువంటి అవగాహన ఏంటి, ఎంతవరకు అవగాహన మనకు ఉంది, ఇంకా ఎంత పెంచుకోవాలి అన్న దాని గురించి నేను కంటిన్యూస్గా మీకు వీడియోస్ తీస్తుంటాను. ప్రతి ఒక్క వీడియో అద్భుతంగా ఉంటుంది, ఆలోచించే విధంగా ఉంటుంది, అంతేకాకుండా మంచి మార్గాన్ని నిర్దేశించే విధంగా కూడా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి వీడియోను మీరు వాచ్ చేయండి. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.